ప్రశాంతంగా ముగిసిన అంజన్న రథోత్సవం. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బండమీదపల్లి గ్రామంలో ఆద్యంతం భక్తి శ్రద్ధలతో అంజన్న రథోత్సవం జరిగిన విషయం తెలిసినదే. అందులో భాగంగా 23వ తేదీ అంటే మంగళవారం ప్రాణప్రతిష్ఠ, బలహరణము, పూర్ణాహుతి, కుంభాభిషేకం, రథాంగ హోమము, అన్నదానము. మంగళవారం ఉదయం 1:05 నిమిషాలకు బ్రహ్మరథోత్సవము, సాయంకాలం దూలోత్సవము. అలాగే 24వ తేదీ అంటే నిన్నటి రోజున బుధవారం శ్రీవారి సమారాధన అత్యంత అద్భుతంగా నిర్వహించడం బండమీదపల్లి సమస్త భక్తజనం. ఈ కార్యక్రమాన్ని బండమీదపల్లి గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముఖ్యంగా ఈసారి బండమీదపల్లి శ్రీ అంజన్న స్వామి ఆంజనేయ స్వామి జాతర కోసం గ్రామ ప్రజలు అత్యంత అద్భుతంగా నూతన రథోత్సవాన్ని తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా బండమీదపల్లి గ్రామ ప్రజలు నూతన రథానికి భక్తాదులు పోటీపడి మరి రంగురంగుల పూలమాలలతో అత్యంత అద్భుతంగా ముస్తాబు చేసి 1:05 బ్రహ్మరథోత్సవం, అలాగే సాయంకాలం దూలోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. జాతర సందర్భంగా భక్తులు నంది కోలాటాలు అలాగే డప్పు వాయిద్యాలకు జై బజరంగ బలి అంటూ చిందులు వేస్తూ సూపర్లను ఇట్టే ఆకట్టుకునే విధంగా డాన్సులు చేస్తూ జాతర నిర్వహించారు. మరియు ముఖ్యంగా కళ్ళు మిరుమిట్లు కలిపే విధంగా బాణాసంచా పేల్చి తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. బండమీదిపల్లి గ్రామ ప్రజల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఊరంతా కలిసి ఐకమత్యంగా జాతర నిర్వహించారు. బంగారు మనసు భక్తులున్న బండమీదపల్లిలో హనుమయ్య భక్తులకు అండగా నిలిచిన హనుమయ్య. నమో ఆంజనేయం, నమో దివ్యకాయం, నమో వాయుపుత్రం, నమో సూర్యమిత్ర, నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం, నమో మారుతి రామదూతం నమామి, నమో నమో వాలశేషం, నమో దివ్యభాసం, నమో వజ్రదేహం, నమో బ్రహ్మతేజం, నమో శత్రు సంహారకం వజ్రకాయం, నమో మారుతిం రామదూతం నమామి, నమో ఆంజనేయం, నమో దివ్యకాయం, నమో వాయుపుత్రం, నమో సూర్యమిత్రం, నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం, నమో మారుతి రామదూతం నమామి. అందరికీ నమస్కారం. సర్వే జనో సుఖినో భవంతు.
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
శ్రీరామపాద రాజీవ పరాయణ
శ్రీరామపాద రాజీవ పరాయణ.
శ్రీరామపాద రాజీవ పరాయణ
తీస్తాను, నువ్వు తిను. ఆఫీస్లో చేయలేము నీకు.
శ్రీరామపాద రాజీవ పరాయణ.
మాట్లాడి కూడా మాట్లాడిపోతు లోప ఎడదాన్ని ఇప్పేయాలి వస్తుందని
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
చూస్తే లేదు వీడియో.
దానవ భంజన దాసానురంజన
అయ్యో నిన్ను ఇంకా చేరిది కూడా చేరిది ఇది కలిసి రేపు పెడతానా?
దానవ భంజన దాసానురంజన
దానవ భంజన దాసానురంజన.
మానితకార పవమాన సునందన
మానితకార పవమాన సునందన.
మానితకార పవమాన సునందన
మానితకార పవమాన సునందన.
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
శ్రీరామపాద రాజీవ పరాయణ
శ్రీరామపాద రాజీవ పరాయణ.
అన్నా భోంచేయాల.
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
లంకిణి మర్దన లంకాపురీ దహన
లంకిని మర్దన లంకాపురి దహన.
లంకిణి మర్దన లంకాపురీ దహన
లంకిని మర్దన లంకాపురి దహన.
కింకరహిత అకలంక విరాజిత
కింకరహిత అకలంక విరాజిత.
కింకరహిత అకలంక విరాజిత
కింకరహిత అకలంక విరాజిత.
జై బజరంగ్ బలి, జై అన్న,
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
ధీరుడవగుచు గంభీరమైనట్టియా
జై వీరాంజనేయ, జై వీరాంజనేయ.
ధీరుడవగుచు గంభీరమైనటియా.
ధీరుడవగుచు గంభీరమైనట్టియా
ధీరుడవగుచు గంభీరమైనటియా.
వారిధి దాటిన వానరశేఖర
వారిధి దాటిన వానరశేఖర.
వారిధి దాటిన వానరశేఖర
వారిధి దాటిన వానరశేఖర.
వీరాంజనేయం భజే
వీరాంజనేయం భజే.
ధరణిజ శోక విదారణ కారణ,
రైట్.
ధరణిజ శోక విదారణ కారణ,
ధరణిజ శోక విదారణ కారణ,
ధరణిజ శోక విదారణ కారణ,
వరవైకుంఠ వాసాంచితోల్లాస.
వరవైకుంఠ.